అప్పు లేకుండా జీవితం సాగిపోవాలని అందరూ కోరుకుంటారు. కానీ మనలో చాలామంది తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేస్తూ ఉంటారు. పిల్లల చదువు కోసం, కుటుంబ ఖర్చుల కోసం అంటూ అప్పు తీసుకుంటూ ఉంటారు. తీసుకున్నప్పుడు బాగానే ఉన్నా కొన్ని రోజుల తర్వాత అవి తీర్చలేనంత భారంగా మారిపోతాయి. దీంతో ఏమి చేయాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉంటారు. అయితే తీవ్రమైన అప్పుల నుంచి విముక్తి పొందటానికి శివకేశవులకు ప్రీతిపాత్రమైన కార్తీక మాసంలో కందుల దీపం వెలిగిస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలో ఇప్పుడు చూద్దాం. కార్తీక మాసం దీపారాధనకు విశిష్టమైనది. ఈ కందుల దీపాన్ని ఏదైనా ఒక మంగళవారం వెలిగిస్తే సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో రుణబాధలు తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. తలస్నానం చేసి పూజ గదిని అలంకరించుకోవాలి. ఆ తర్వాత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం ఆ ఫోటో ఎదురుగా పీట వేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ పీట మీద బియ్యపిండితో షట్కోణం ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మీద వెండి లేదా రాగి లేదా ఇత్తడి పళ్ళెం ఉంచాలి. ఆ పళ్ళెంకు ఐదు చోట్ల గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరం పీట మీద ఉంచిన పళ్ళెంలో పావు కిలో ఎర్ర కందిపప్పు లేదా మసూద్ పప్పు ఉంచాలి. ఇప్పుడు రెండు మట్టి ప్రమిదలు తీసుకొని వాటికి గంధం, కుంకుమ బొట్లు పెట్టి ఆ పప్పు మీద ఓ మట్టి ప్రమిదను ఉంచి దాని మీద మరో మట్టి ప్రమిదను ఉంచాలి. ఇప్పుడు ఆ మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోయాలి. ఆ తర్వాత తొమ్మిది ఎర్ర వత్తులు తీసుకొని వాటన్నింటినీ ఒక వత్తిగా చేసి నువ్వుల నూనెలో ఉంచి ఉత్తరం వైపు ఉండేలా దీపం వెలిగించాలి. ఎర్ర వత్తులు అందుబాటులో లేకపోతే మామూలు వత్తులకు కుంకుమ రాసి తొమ్మిది వత్తులను ఒకటిగా చేసుకోవచ్చు. ఇలా దీపం వెలిగించి సుబ్రహ్మణ్య స్వామికి నైవేద్యంగా పాలు, పండ్లు సమర్పించి మనస్సులో సంకల్పం చెప్పుకొని పూజ చేయాలి. కందుల దీపం కొండెక్కిన తర్వాత ఏమి చేయాలో చూద్దాం. దీపం కొండెక్కిన తర్వాత మట్టి ప్రమిదలను తీసి ఆ కందులను నీటిలో నానబెట్టాలి. అవి నానిన తర్వాత అందులో బెల్లం కలిపి గోమాతకు తినిపించాలి. లేకుంటే ఆ కందులను ఎవరికైనా దానంగా కూడా ఇవ్వవచ్చు. ఇలా చేస్తే అప్పులు తీరి సుఖ సంతోషాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు.